రాష్ట్రంలోని టిడిపి ఎమ్మెల్యేలకు ప్రజల్లోకి వెళ్లే ధైర్యం లేదని మాజీ డిప్యూటీ సీఎం పుష్ప శ్రీవాణి ఎద్దేవా చేశారు. అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అవుతున్నా ప్రజలకు ఏమీ చేయలేదని విమర్శించారు. అదానితో జగన్ కు ఎలాంటి సంబంధం లేవని ఆమె అన్నారు.
పవర్కి ఎలా పీపీఏ చేసుకున్నారు అంటే, పీపీఏ అంటే పవర్ పర్చేజ్ అగ్రిమెంటు, విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు ఎలా చేసుకున్నారు? సుమారుగా ముప్పై ఐదు పీపీఏలు చేసుకున్నారు. అంటే ముప్పై ఐదు విద్యుత్ ఒప్పందాలు చేసుకున్నారు. విండ్ పవర్కి వచ్చేసరికి మూడు వేల నాలుగు వందల ఎనభై నాలుగు మెగావాట్లు నూట ముప్పై మూడు పీపీఏలు చేసుకున్నారు. ఆ పీపీఏలు ఏ రకంగా చేసుకున్నారని మనం మాట్లాడుకుంటే ఫస్ట్ విండ్ పవర్కి వద్దాం. మూడు వేల నాలుగు వందల ఎనభై నాలుగు వాట్ల విండ్ పవర్ దా అంటే మూడు వేల నాలుగు వందల ఎనభై నాలుగు మెగావాట్లు అంటే సుమారుగా తొమ్మిది వేల మిలియన్ యూనిట్స్. ఒక్కొక్క యూనిట్ కాస్ట్ వచ్చి నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలకి చేసుకున్నారు. ఒక్కొక్క యూనిట్ కాస్ట్ వచ్చి నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో సెకీతో చేసుకున్నటువంటి ఒప్పందం ప్రకారం యూనిట్ కాస్ట్ వచ్చి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు. అంటే నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలకి చంద్రబాబు నాయుడు గారు ఒప్పందం చేసుకుంటే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పందం చేసుకున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి కన్నా రెండు రూపాయల ముప్పై ఐదు పైసలు ఎక్కువగా ఒప్పందం చేసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. అంటే తొమ్మిది వేల మిలియన్ యూనిట్ల విండ్ పవర్కి ఎక్స్ట్రా రెండు రూపాయల ముప్పై ఐదు పైసలు చొప్పున సంవత్సరానికి రెండు వేల కోట్ల రూపాయల భారం ఆంధ్ర రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి. సంవత్సరానికి ఎంత? రెండు వేల కోట్లు. అంటే ఈ ఒప్పందం ఎన్ని సంవత్సరాలు? పాతిక సంవత్సరాల ఒప్పందం. అంటే పాతిక సంవత్సరాలకి యాభై వేల కోట్ల రూపాయలు అదనపు భారం చంద్రబాబు నాయుడు గారు చేసుకున్నటువంటి ఒప్పందం వల్ల. జగన్మోహన్ రెడ్డి గారు రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలు చేసుకుంటే వీళ్ళు నాలుగు రూపాయలు ఎనభై నాలుగు పైసలు చేసుకున్నారు. ఇది విండ్ పవర్కి వచ్చేసరికి. సోలార్ పవర్ తీసుకుందాం. సోలార్ పవర్ వచ్చి రెండు వేల నాలుగు వందల మెగావాట్లు సోలార్ పవర్. రెండు వేల నాలుగు వందల మెగావాట్లు అని అంటే నాలుగు వేల రెండు వందల మిలియన్ యూనిట్లు. ఇక్కడ యూనిట్ కాస్ట్ వచ్చి ఐదు రూపాయల తొంభై పైసలు చేసుకున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్న రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలతో పోలిస్తే మూడు రూపాయల నలభై ఒక్క పైసా ఎక్స్ట్రా. అంటే ఈ రెండు వేల నాలుగు వందల మెగావాట్లు అంటే నాలుగు వేల రెండు వందల మిలియన్ యూనిట్స్కి యూనిట్ కాస్ట్ మూడు రూపాయల నలభై ఒక్క పైసా ఎక్స్ట్రా అంటే సంవత్సరానికి వచ్చి పదిహేను వందల కోట్ల రూపాయలు. అంటే పాతికేళ్ల ఒప్పందానికి పాతికేళ్ళు ఇంటూ పదిహేను వందలు చూస్తే ముప్పై ఏడు వేల ఐదు వందల కోట్లు వెరసి wind power and solar power రెండు కలిపి ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పాతికేళ్లలో ఆంధ్ర రాష్ట్రం యొక్క ఆదాయం ఆవిరైపోతుంది.
చంద్రబాబు నాయుడు గారు చేసుకున్న ఒప్పందం వల్ల. అదే జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్నటువంటి ఒప్పందం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి జగన్ గారు చేసుకున్నటువంటి ఒప్పందం వల్ల లక్షా పదివేల కోట్ల రూపాయల ఆదాయం. అయితే ఎవరు విజనరీ ముఖ్యమంత్రి? ఎవరు ఎక్కువ ఒప్పందానికి చేసుకున్నారు పీపీఏలు, ఎవరు తక్కువ పీపీఏ చేసుకున్నారు? జగన్మోహన్ రెడ్డి గారే కదా. రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలే తక్కువ కదా. మీరు చేసుకున్నటువంటి పీపీఏలతో పోల్చుకుంటే ఈరోజు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అంటే మీ మీద చాలా తక్కువ. అలాంటిది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి ఆదాని అని అంటున్నారు. అసలు ఆదానితోటి ఒప్పందం చేసుకున్నట్టు ఎక్కడైనా ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేసుకున్నటువంటి ఒప్పందం సెకీతోటి. సెకీ అంటే ఏంటి? సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ. పోనీ మీరే అంటున్నారు ఏదో జరిగిపోయిందని. ఆ పీపీఎల్ రద్దు చేసేటువంటి ధైర్యం మీకుందా? గత ప్రభుత్వం చేసుకున్నటువంటి పీపీఎల్ని రద్దు చేసుకునే ధైర్యం ఈ ప్రభుత్వానికి ఉందా? కూటమి ప్రభుత్వానికి ఉందా? స్ట్రైట్గా మేము క్వశ్చన్ చేస్తున్నాం, దీనికి సమాధానం చెప్పండి. చెప్పగలరా? చెప్పలేరు. రోజు వార్తల మీద వార్తలు, వార్తల మీద వార్తలు, diversion politics, diversion politics, diversion politics. ఎన్ని రోజులు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తారు? ఆరు నెలలు అయిపోతుంది. ప్రజలకి ఏం చేస్తారో చెప్పండి. మళ్ళీ అంటారు అప్పులు, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పుల వల్ల ఇదంతా మేము చేయాల్సి వస్తుందని. అది కూడా మాట్లాడుకుందాం. రెండు వేల పద్నాలుగు చంద్రబాబు నాయుడు గారు గద్దెనెక్కే టైంకి, అంటే రెండు వేల పద్నాలుగు జూన్ టైంకి ఆంధ్ర రాష్ట్రంలో విద్యుత్ రంగంలో ఉన్నటువంటి టోటల్ అప్పులు ఇరవై తొమ్మిది వేల కోట్లు. ఎప్పుడు? రెండు వేల పద్నాలుగు జూన్ నాటికి, అంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి ఎక్కబోయే ముందు. రెండు వేల పంతొమ్మిది మార్చి థర్టీ ఫస్ట్కి, అంటే చంద్రబాబు నాయుడు గారు దిగి